ఏంటి ప్లేట్ పట్టుకున్నది అని చూస్తున్నారా? ఏం లేదండి, స్పెషల్ ఏంటో చెప్పుకోండి, గెస్ చేయండి. ఓకే, ఈ రోటీ ఓపెన్ చేసి చూపిస్తా, ఏంటో గెస్ చేయండి ఫ్రెండ్స్. ఇది జొన్న రొట్టె అనమాట. ఇది నేను ట్రై చేస్తున్నా ఈరోజు. జొన్న రొట్టె ఎలా తయారు చేయాలి అని మీకు నేను నేర్పిస్తాను. నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను, చూసి నేర్చుకోండి అమ్మాయిలు. <coughs> సారీ, ఓకేనా? వెరీ టేస్టీ jonna rotte with మటన్ కర్రీ combination. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం జొన్న రొట్టెతో వెజిటబుల్ చట్నీ, కారం పొడి ఇవన్నీ అయినా నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఏ కర్రీతో ఇష్టం జొన్న రొట్టె తినడము? నాకైతే చాలా చాలా జొన్న రొట్టె మటన్ అంటే ఇంకా అబ్బబ్బబ్బబ్బా టెడ్ కాంబినేషన్ కదా. నేను ఈ రొట్టె ఎలా చేస్తానో నేను మీకు చూపిస్తాను. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. పదండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను.
జొన్న రొట్టెలు చాలా మందికి రావు, నాకు కూడా రావు, కానీ నేను నేర్చుకున్నా. బిఫోర్ మ్యారేజ్ నాకు అస్సలు రాదు, కానీ కొన్ని టిప్స్ నేర్చుకొని కొందరు చెప్తే నేర్చుకున్నా అనమాట. అయితే ఆ జొన్న రొట్టెల రెసిపీ ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తా, వాచ్ చేయండి. ముందుగా జొన్న రొట్టె మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, జొన్న రొట్టె ఇష్టం ఉన్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఏం చేయాలంటే జొన్న రొట్టెకు కావాల్సినది ఫస్ట్ జొన్న పిండి. ఇది జొన్న పిండి ఫ్రెండ్స్. నెక్స్ట్ హాట్ వాటర్ కావాలి జొన్న రొట్టెకి. నేను ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేసుకుంటా. కొంచెం తక్కువ పడితే యూజ్ చేసుకోవడానికి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకుంటున్నా. జొన్న రొట్టె చేయడానికి నా దగ్గర ఇదే పెన్నం ఉంది ఫ్రెండ్స్. ఇది పతలాగా ఉంటుంది, జొన్న రొట్టెలు చేస్తుంటే కింద మాడిపోతుంటుంది. నాకు దొరకట్లేదు, నాకు ఇదే దొరికింది. దీని మీద ఓకే పర్వాలేదు, తినవచ్చు అనమాట, చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం జొన్న పిండి మిక్స్ చేసుకోవడానికి ఇదే ఉంది నా దగ్గర. పెద్ద బోగాని ఉంది కానీ పైన వేసేసినాం, ఇందులోనే నేను తడుపుకుంటా. నాకు కూడా ఎక్కువ రావు ఫ్రెండ్స్ జొన్న రొట్టెలు చేయడానికి. ఓన్లీ ఒక 4 వరకు వస్తాయి, 4-5 వరకు వస్తాయి, తర్వాత విరిగిపోతాయి అనమాట. అంతే ఇంకా ఎందుకో తెలియదు మరి. చపాతీలు కూడా అంతే, ఒక 5-6 వస్తాయి. అంతకు మించి ఎక్కువ చేయడానికి పోతే షేప్ అవుట్ అయిపోతుంది, ఎక్కడెక్కడనో చైనా బార్డర్ దాటిపోతుంటాయి అనమాట. అంటే షేప్ పోతుంటుంది అనమాట.
అది ఫ్రెండ్స్, జొన్న రొట్టె చేయడానికి నీళ్లు మరలుతున్నాయి, కనిపిస్తుంది అనుకుంటా మీకు వీడియోలో. జొన్న రొట్టె చేయడానికి ఫస్ట్ మెజర్మెంట్ కరెక్ట్ ఉండాలి. మెజర్మెంట్ అంటే అట్లా ఏం లేదు, ఎన్ని రొట్టెలకు ఎంత పిండి పడుతుందని తెలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పుతో ఉన్న పిండి అయితే ఒక 3 రొట్టెలు అయితే చిన్న చిన్నగా చేస్తాను నేను, మరీ పెద్దగా చేయను, నేను ప్రొఫెషనల్ కాదు. సో మా ఫ్యామిలీకి తగ్గట్టు ఒక 5 జొన్న రొట్టెలు రావడానికి, మేబీ 5 కన్నా ఎక్కువనే రావచ్చు ఇది. ఈ పిండి మిక్సీ చేసుకోవడానికి వేడి నీళ్ళు మరుగుతున్నాయి చూడండి. ఇదేమో ఒట్టి పిండి జొన్న రొట్టె కొట్టుకోవడానికి, ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇంకా మీకు జొన్న రొట్టెతో ఏం కర్రీ తినడం ఇష్టము, జొన్న రొట్టె విత్ కాంబినేషన్ ఏ కర్రీ తినడం ఇష్టం? జొన్న రొట్టెకు ఏ కర్రీ తిన్నా ఇష్టమే, అంత బాగానే ఉంటుంది. కానీ వేడి వేడిగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. లేదంటే పళ్ళు నమలడానికి రాదు. ఇంకా ఈ జొన్న రొట్టె పేషెంట్లకు చాలా మంచిది. చూడండి చాలా మరలుతున్నాయి, అందాజకు వేసుకోవాలన్నమాట, మిక్స్ చేసుకుంటే వేసుకోవాలి, మొత్తం ఒకటేసారి వేయద్దు, చేయి కాలిపోతుంది కనుక. నేను ఏం చేస్తున్నానంటే చేయి కాలిపోతుంది కనుక ఫస్ట్ స్పూన్తోనే మిక్స్ చేసుకుంటా. కొంచెం చల్లగా అయిన తర్వాత నేను బాల్స్ లాగా తయారు చేసుకుంటా. జొన్న రొట్టె చాలా హెల్త్కి మంచిది, లేడీస్కైనా జెంట్స్కైనా, షుగర్ పేషెంట్స్కి స్పెషల్లీ డైట్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచిది. ఒక్క ఆయిల్ డ్రాప్ కూడా యూజ్ చేయము ఇందులో, అందుకని చాలా మంచిది. మేబీ ఈ వీడియో అనేది ఒక లెంత్ రావచ్చు, లెంతీ వీడియో కావచ్చు ఇది. అట్లా ఫ్రెండ్స్, సారీ ఫర్ డిస్టర్బెన్స్. ఇది మొత్తం మిక్స్ చేసిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇప్పుడు పట్టుకుంటే చాలా కాలుతుంటుంది, పర్వాలేదు. ఇప్పుడు ఇది మొత్తం రౌండ్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ అడ్డం వస్తే కనుక నేను ఫస్ట్ హెయిర్ బ్యాండ్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదిగో హెయిర్ బ్యాండ్ వేసుకుంటే బ్యాంగిల్స్ అనేది ఫ్రంట్కి రాకుండా ఉంటాయి. ఇలా కొడతాం కదా రొట్టెలు, అందుకని కొంచెం ఈజీ అవుతుంది. వేడి నీళ్ళతోన వేసుకుంటేనే చాలా మంచిగా వస్తుంది. అట్లా ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు పట్టించి జొన్న పిండి పట్టించిన తర్వాత ఒక నెల వరకు యూజ్ చేసుకోవచ్చు. మరీ జొన్న రొట్టెలు అసలే రాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం చపాతీ పిండిలో గోధుమ పిండిలో మిక్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మేబీ వీడియో అనేది చాలా లెంతీ అవుతుంది, కొంచెం ఓపికతోనే చూడండి. సరే, నేను మళ్ళీ చూపిస్తా. హలో ఫ్రెండ్స్, పిండి అనేది చేసేసిన రౌండ్గా. ఇప్పుడు చిన్న చిన్న మనకు ఏ సైజ్ జొన్న రొట్టెలు కావాలి చూసుకొని ఆ సైజ్ తీసుకోవాలి. నేనైతే చిన్నగా చేసాను ఫ్రెండ్స్, పెద్దగా చేయడానికి పోతే మళ్ళీ దోశ సారీ పెన్నం మీద వేయడానికి పోతే ఇరిగిపోతుంది. అందుకని ఇలా తీసుకోవాలి. అంత ప్రొఫెషనల్ లాగా రాదు కానీ ఓకే, ఓ మాదిరి వస్తుంది నాకు. నెక్స్ట్ ఇది ఏం చేయాలంటే ఫస్ట్ పెన్నం పెట్టుకోవాలి. పెన్నం ఆన్ చేసుకోవాలి. పెన్నం వేడి అవుతుంటుంది. ఆల్రెడీ పెన్నం ఆన్లోనే ఉండాలి. మనం జొన్న రొట్టె ఇది స్లోగా పెట్టుకున్నా నేను, ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకున్నా. చూడండి, ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత కనిపిస్తుంది. నాకైతే పీట లేదు ఫ్రెండ్స్, ఇదే ఉంది. ఇలా ఓకే, సారీ ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? కెమెరా దూరం ఉంది, లేదంటే నాకు కనిపించదు. మీకు సౌండ్ వస్తుంది అనుకుంటా. నేనైతే మరీ ఎక్కువ పెద్ద సైజ్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది పెద్ద సైజ్ చేస్తారు. చిన్నగా చేసుకుంటే చిన్న చపాతీ లాగా తినొచ్చు. చిన్నగా ఉంటే ఒక 2-3 అయినా తినొచ్చు. అందుకని నేను చిన్నగానే చేసా. పెద్దగా చేసి విరిగిపోతే కష్టం అని చెప్పేసి నేను పెద్దగా చేయను. ఇప్పుడు పెన్నం వేడి అయిందా లేదో తెలుసుకోవడానికి ఈ హాట్ వాటర్లో కొంచెం చల్లని వేసుకోవాలి. ఓకే, పెన్నం వేడైందా లేదా తెలుసుకోవడానికి ఇలా చేయాలన్నమాట. చేసిన తర్వాత ఎస్, వాటర్ అంతా అయిపోయింది. అందుకని చూడండి ఫ్రెండ్స్, మెల్లగా తీసుకోవాలి. చూడండి, పెన్నం మీద వేసేసిన చూడండి, నేను మీకు దగ్గర నుంచి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆయిల్ వేసుకోకుండా వాటర్తోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వాటర్ని.
ఇలా వాటర్ని స్ప్రెడ్ చేసుకొని జస్ట్ కొన్ని సెకండ్స్ ఉంచి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి వాటర్ని. వాటర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మెల్లిగా సైడ్ల నుంచి తీసుకోవాలన్నమాట. మెల్లిగా సైడ్ల నుంచి తీసుకుంటే వచ్చేస్తుంది. ఎస్, కొంచెం కాలేదు అయినా పర్వాలేదు. అది నాకు వచ్చిందంతా నేను చూపిస్తున్నా. ఓకే, ఎన్ని నిమిషాలు అవుతుందో ఈ వీడియో అయితే నాకు తెలియదు, కానీ మంచిగా అయితేనే బెస్ట్ కదా. చూద్దాం. అట్లా అంత లోపల చేతి పచ్చి ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ వాటర్ ఉంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది. అందుకని డ్రై పిండితో చేతులని ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ రొట్టెకు అక్కడ పెన్నం అవుతుంటుంది. ఇప్పుడు ఇంకొక చపాతీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మాడకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మాడకుండా ఈ రొట్టెని చూసుకోవాలి. పిండి అనేది బాగా పిసుక్కోవాలన్నమాట. ఎంత పిసికితే అంత మంచిగా వస్తాయి జొన్న రొట్టెలు. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తుందా? చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. అంతే, it's easy. Okay, next రొట్టె వరకు బాగా కాలాలి కదా పెన్నము, అందుకని చిన్న పెట్టుకుంటున్నా నేను. నెక్స్ట్ రోటీ కూడా రెడీ అయిపోయింది, వేసేసిన. సేమ్ ప్రాసెస్ అనమాట. ఆయిల్ 1 డ్రాప్ కూడా ఆయిల్ యూజ్ చేయొద్దు, వాటర్ యూజ్ చేసుకోవాలి. నేనైతే ఇలా చేతితోనే స్ప్రెడ్ చేస్తా. కాలుతుంది అనుకుంటే ఒక క్లాత్ ఏదైనా నాప్కిన్ లాంటిది పెట్టుకొని వాటర్లో తడిపి ఇలా యూజ్ చేయొచ్చు. కాకపోతే రాని వాళ్ళకు ఫస్ట్ చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని పెద్ద పెద్దగా చేయడానికి ట్రై చేయండి, ఓకేనా?
ఇలా రౌండ్ చేసుకున్నప్పుడు రౌండ్కి ఎక్కడ క్రాక్స్ అనేది రావద్దు అనమాట. క్రాక్స్ రాకుండా రౌండ్ చేసుకోవాలి. Circle. Medium, medium to slow, slow to high, high to medium, ఇట్లా పెంచుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళాలన్నమాట. జొన్న రొట్టెకు ఒకటేలాగా ఫ్లేమ్ పెట్టొద్దు అనమాట. కింద మాడుతుందా లేదా చెక్ చేసుకోవాలి. జొన్న రొట్టెలు పొంగాలి అట్లా ఏమనుకోకండి, ఎక్స్పర్ట్స్కి మాత్రమే వస్తాయి అట్లా, నాకైతే రాదు, నాకు ఇలానే వస్తాయి. చూడండి లైట్గా పొంగుతుంది. మొత్తం అయిన తర్వాత జొన్న రొట్టెలు మొత్తం అయిపోయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి జొన్న రొట్టె రెసిపీ. చూడండి, కేర్ఫుల్గా తీయాలన్నమాట. తీసేటప్పుడు విరిగిపోతుంటుంది, విరిగిపోతే ఎంత జొన్న రొట్టె చేసి కూడా వేస్ట్ అనమాట. అందుకని తీసేదే చాలా జాగ్రత్తగా చేయాలి. Yes, my roti is completed. ఇది అయిపోయిన తర్వాత మీ ముందుకు వస్తాను. అంతవరకు ఎస్ ఫ్రెండ్స్, లాస్ట్ రోటీ కూడా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి, లాస్ట్ రోటీ కరకర అనడానికి నేను స్టవ్ మీదనే పెట్టేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, నా జొన్న రొట్టెలు ఎలా అయినాయి. ఎస్, నేను చెప్పినట్టు 2 కప్స్ తీసుకున్నా కదా. ఎస్, ఒక 3, ఇక్కడ 2, 2, 6, మొత్తం 6 అయినాయి. చూడండి, how is it? Very nice కదా. నేను ఇప్పుడు ఈ జొన్న రొట్టెలు దేంతో తింటానో తెలుసా మీకు? నేను ఈ రోటీ తీసుకొని మీకు చూపిస్తా, వెయిట్ చేయండి. లైవ్ చూడండి, కాంబినేషన్ మటన్ కర్రీ, jonna రొట్టె, జవారికా roti. Yes, I'm eating. Combination is very nice friends.
తినండి ఫ్రెండ్స్, ఫస్ట్ మీకే. ఓకే, మటన్ కర్రీ విత్ jonna రొట్టె. అదుర్సు జొన్న రొట్టె అంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అందుకనే నేను చేయలేను. చాలా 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 టేస్టీ ఉంటుంది. రెగ్యులర్గా తినడానికి ట్రై చేయండి. Healthy recipe ఇది, రెసిపీ కాదు బ్లాగ్. ఓకేనా అండి? ఎవరికైనా జొన్న రొట్టెలు రాని వాళ్ళు ట్రై చేయండి, నాలాగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. హాట్ వాటర్తో రెండు రొట్టెలతో ట్రై చేయండి ఫస్ట్, ఖచ్చితంగా రీచ్ అవుతారు నాలాగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. నేను తినాలి కదా ఇది. <laughs> బాయ్.